అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ cm Chandra Babu Naidu గారు. ఇక ఇప్పటికే మహిళలకు అనేక పథకాలను అమలు చేయడానికి ఆయన కీలక ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక మహిళల ఖాతాల్లోకి ఈ తేదీన సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మరియు పదిహేను వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులను విడుదల చేస్తున్నారు, ఇక మహిళలు ఏం చేయాలి, ఈ సమాచారాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి, ఇక ప్రభుత్వం కొత్తగా లిస్టు కూడా విడుదల చేయబోతోంది, ఈ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియోనైతే చాలామంది చివరి వరకు చూడట్లేదు, ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా మీ యొక్క విలువైనటువంటి లైక్ బటన్ పైన నొక్కి, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది వీడియో కింద, మీరు చాలా విలువైందండి ఈ లైక్, తప్పకుండా మీ విలువైనటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీకు అందించగలగడానికి నాకు కూడా హెల్ప్ అవుతుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు వివరాలను అయితే అందిస్తూనే ఉంటుంది. ఈ వివరాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ యొక్క వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి మన cm Chandra Babu Naidu గారు ఇక ఈ తేదీన సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మరియు పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మహిళలు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇక మొత్తానికి ఏ పథకాల ద్వారా ఈ డబ్బులు విడుదల చేస్తున్నారనేది చూస్తే, గత ప్రభుత్వం మనకు ఎన్నికల కంటే ముందు అంటే ఎన్నికలకు దాదాపు మూడు నెలల సమయం అయితే ఇచ్చింది ఎన్నికల కమిషను. ఈ నేపథ్యంలో మహిళలకు వెంటనే కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉండడంతో ఈ యొక్క పథకాల డబ్బులను విడుదల చేస్తే మహిళలు ఓట్లు వేస్తారనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్నికల కంటే ముందు అంటే కేవలం ఎన్నికలు ఇంకా మూడు నెలల్లో షెడ్యూల్ అయితే ఇచ్చారు. షెడ్యూల్ ఇచ్చినటువంటి పది రోజుల ముందు అయితే ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేసింది. ముఖ్యంగా వెంట వెంటనే కూడా అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, అలాగే మనకు ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు రెండు పథకాలను వారం వ్యవధిలోనే విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే అతి ఎక్కువ భాగము ఎక్కువ కులాలకు సంబంధించి ఎక్కువ లబ్ధిదారులు ఉన్నటువంటి పథకం చేయూత అనమాట, ysr cheyutha. ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత అంటే చివరి విడతగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేసినా కూడా మహిళలకు జమ కాలేకపోయింది డబ్బులు అనేది. ఇక ఆఖరికి గత ప్రభుత్వం ఏంటంటే హైకోర్టుకు కూడా వెళ్ళింది. ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇవ్వకపోతే హైకోర్టుకు వెళ్ళి కూడా ఈ డబ్బులను విడుదల చేయాలని చూసింది. కానీ అక్కడ కూడా ఎదురు దెబ్బే తగిలింది. తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత వారం రోజుల పాటు కూడా కొంతమంది మహిళల ఖాతాల్లోకి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత ఎన్నికల ఫలితాలు అయితే వచ్చాయి. తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది అనమాట. ఇక పూర్తిగా పంపిణీ అయితే నిలిచిపోయింది. అందరూ కూడా కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా ఈ డబ్బులు వేస్తారని అనుకున్నారు. కానీ మనకు ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా అన్ని పథకాలు కూడా ఆగిపోవడం జరిగిందనమాట. ఇక మన సీఎం గారు ఈ చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఆగిపోయినటువంటి పథకాల సమాచారాన్ని ఆయనకు అందించాలని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు అధికారులందరినీ కూడా. అంటే ఏ ఏ పథకాల ద్వారా మనకు ఆగిపోయాయి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎన్ని లక్షల రూపాయలు మనము ఇంకా ఈ పథకాలకు కేటాయించాలి, ఈ పథకాలను కొనసాగించాలి, ఈ పథకాలను తీసివేయాలని ఆయన అధికారులను అయితే ఆదేశించారన్నమాట. ఇక అధికారులు ఏ ఏ పథకాలకు సంబంధించి పెండింగ్ డబ్బులు ఉన్నాయో ఆ యొక్క పథకాల సమాచారాన్ని మన సీఎం గారికి అయితే అందిస్తూ సీఎం గారికి అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. ఇక వారిచ్చే వివరాలను బట్టి ఈ నెల ఏడవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో గనక ఈ చేయూత పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అయితే విడుదల చేయాల్సి ఉంది. ఈ యొక్క పెండింగ్ డబ్బులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంటే చాలా బీద కులాలకు సంబంధించినటువంటి మహిళల డబ్బులు కాబట్టి వీరికి తప్పకుండా ఈ యొక్క పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మనకు ఈ నెల ఏడవ తారీఖున అంటే మరొక రెండు రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి ఆమోదం తెలిపి ఈ పథకం ద్వారా మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ నెల ఏడున జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ డబ్బులు ఇక మీదట పడుతుందా లేకపోతే పడదా అనే క్లారిటీ అయితే వస్తుందన్నమాట ఈ నెల ఏడో తారీఖున. ఒకవేళ ఏడో తారీఖున కూడా ప్రస్తావనకు రాకపోతే ఈ పథకాన్ని మీరు పూర్తిగా మర్చిపోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఏడో తారీఖున ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరొకసారి గుర్తు చేశారు. కాబట్టి అప్పటి వరకు కూడా వేచి ఉండండి మరొక రెండు రోజుల పాటు. ఇక ఆరో ఆ తేదీన అయితే మనకు తెలుస్తుందన్నమాట.
ఈ డబ్బులు విడుదల చేస్తారా లేదా, ఈ డబ్బులు ఇంతటితో ఆగిపోతుంది అనేది ఆ రోజుతో మనకు క్లారిటీ వస్తుంది. ఇక దీంతో పాటుగా కూడా మహిళలందరికీ కూడా మరొక రెండు పథకాలు అయితే ఉన్నాయి. అందులో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆసరా పథకం కానీ, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ebc nestam కింద ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేశారనమాట. ఇలా విడుదల చేసినప్పటికీ కూడా వారికి డబ్బులు అయితే జమ కాలేకపోయింది. ఇక జమ కానటువంటి వారందరికీ కూడా తప్పకుండా జమ చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి గతంలో కూడా మనకు జమ చేస్తామని మన cm Chandra Babu Naidu గారు చెప్పారు. కాబట్టి తప్పకుండా మహిళలందరూ కూడా ఈ డబ్బులు మాకు జమ అవుతాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుందన్నమాట ఈ నెల ఏడవ తారీఖున మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ గ్రీన్ సిగ్నల్ ఇస్తే తప్పకుండా మీ యొక్క ఖాతాల్లోకి ఈ మనకు చేయూత వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ebc nestam కింద పదిహేను వేల రూపాయలు, డ్వాక్రా రుణమాఫీ అంటే వైఎస్ఆర్ ఆసరా కింద డ్వాక్రా రుణాలు ఏవైనా నిలిచిపోయి ఉంటే రుణమాఫీ డబ్బులు, ఆ డబ్బు రుణమాఫీ డబ్బులు కూడా జమ అవుతాయన్నమాట. కాబట్టి రెండు రోజుల్లో జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఇప్పటి వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ద్వారా మనకు ఏడున జరిగే కేబినెట్లో ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది కూడా ఆమోదింపజేస్తున్నారు. ఈ విధంగా అన్ని పథకాలు కూడా అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక మనకు ఈ నెల ఏడో తారీఖున కీలక నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు పదిహేను పదహారు తారీఖుల లోపు తప్పకుండా మీకు అందరికీ కూడా నాలుగు గంటల నుంచి కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీ ఫోన్లోనే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.